నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ వారం వాతావరణం ఎలా ఉంటుందని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు అంచనా వేశారు. వివరాల్లోకి వెళితే వాతావరణ శాస్త్రవేత్త ఈసా రంజాన్ గారు తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఈ వారం చివరి వరకు చల్లని వాతావరణం కొనసాగుతూ ఉంది. ఆకాశం మేఘావృతమై కువైట్లోని పలు ప్రాంతాలలో స్వల్పంగా వర్షం పడే అవకాశం ఉందని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నారు. చలిగాలులు వీచడం, అప్పుడప్పుడు చురుకైన వాయువ్య గాలులు వేయడం వల్ల కువైట్ దేశంలో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతాయని ఆయన వెల్లడించారు. సోమవారం తెల్లవారుజామున ఉష్ణోగ్రతలు 0 డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువకు పడిపోవచ్చని చెప్పి ఆయన వివరించారు. ఎడారి ప్రాంతాలలో 1 డిగ్రీల సెల్సియస్ నుంచి 4 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉంటే, కువైట్లోని ప్రజలు నివసించే ప్రాంతాలలో 4 డిగ్రీల నుంచి 9 డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు ఉండవచ్చని చెప్పి ఆయన పేర్కొన్నారు. వారం చివరి వరకు చలి పరిస్థితులు మరియు వాయువ్య గాలులు కొనసాగుతాయి. రాత్రిపూట వాతావరణం గణనీయంగా చల్లగా ఉంటుంది. పగటిపూట కూడా చల్లగానే ఉంటుందని చెప్పేసి ఈసా రంజాన్ గారు తెలిపారు. వారాంతంలో ఉష్ణోగ్రతలు మళ్లీ పెరుగుతాయి. పగటిపూట 20 నుంచి 23 డిగ్రీల సెల్సియస్ మధ్య చేరుకుంటాయని చెప్పి ఆయన అంచనా వేశారు. తెల్లవారుజామున రాత్రిపూట చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది, ఉష్ణోగ్రతలు పడిపోతాయని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి ఎడారి ప్రాంతాలలో బయట పనిచేసేవారు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.